నువ్వు తినేషయ్ నాకు పనుందన్న నేను గీత సింగపూర్ పోతుందన్నా వెకేషన్ అన్నట్టు బాగా చెప్పొస్తా ఒకతేనా లేదు ఫ్యామిలీతోనే మళ్ళీ ఎట్లా కలుస్తారా గీత నాకోసం వెయిట్ దూరం చైనా బాయ్ చెప్పొస్తా ఏంది గీత సింగపూర్ పోతుంది ఈడేమో ఎయిర్పోర్ట్ పోతా బాయ్ పోవాలి తప్పదు ప్రాణం లాగేస్తా హలో హన్మకొండ పిఎస్ఈ ఫోన్ చేస్తున్నా రేవంత్ అంటే నువ్వేనా ఈడ నేషనల్ హైవే మీద మీ ఫ్రెండ్స్ అన్నికి యాక్సిడెంట్ అయింది హన్మకొండ జనరల్ హాస్పిటల్ తీసుకుపోతున్నాం అడిగిరా ఎవరు

సార్ ఆ బండేవాళ్ళు సార్ మిస్ అని గాంధీ కదా దాన్నే చెట్టు కుదిండు సార్ అది ఆన్ బండి కాదు సార్ ఎవడో వదిలేసిపోయిండు ఆ రూమ్ ముందు వారమైంది దానికి బండే లేదు సార్ మరి బాయ్ చూడు ఆర్సి చెట్టు గుద్దిండు స్పాట్ లో చచ్చిండు సార్ అట్లా కాదు సార్ అసలు ఆడ హైవే కిందకు పోతాడు సార్ అసలు నువ్వెవడరా ఫ్రెండ్ మీకు డౌట్ ఉంటే కేసు పెట్టుకో ఇగో నీ కొడుకు బాడీ కావాలంటే ఈడ సంతకం పెట్టి తీసుకుపో కేసు పెట్టిరనుకో మళ్ళా నువ్వే ఆ ఊరు ఊరు అనుకుంటూ తిరుగుతుండాలా బిడ్డనా ఒక్కతే అనుకుంటా ఈ పిల్లనైనా మంచిగా చూసుకో ఈ లవ్ స్టోరీ ఇలాంటి కథలు వాడకుండా చూసుకో ఏందే లేకుంటే ఇంతే లేరా లేదెక్కిస్తా అన్నా కదరా అమెరికా తీసుకుపోతా అన్నా కదరాయరా లే అమెరికా వచ్చి ఏమొద్దురా ఇంటికి పోదాం మనరా అయ్యా లెమ్మనయ్యా అయ్యా అంటే లెమ్మన ఏందిరా నిద్రపోలే ఎస్ఐనతో మాట్లాడుతుండే సన్ని గురించే కదా నువ్వు ఇవో పిచ్చి కళ్ళు వస్తున్నాయి ఏం మంచిగా లేదు అట్లా సైలెంట్గా ఉండకురా ఏమన్నా చెప్పు నాకు భయం అవుతుంది మౌని నేను ఒకసారి ఊరికి పోయి వస్తా అమ్మకు మంచి సంగతి చెప్పి చూస్తా

అలా బాబాయ్ సంగతి తెలుసా సరేది నేను వాళ్ళ ఇంటికి తోలుకోత పదివేల చీర కడతా పోయినాక చూడు మనం చెప్పులు ఇచ్చినవా లేదా మన కాళ్ళకి చూడకుండా వేరే గ్లాసుల మనకి నీళ్ళు లేకుండా మనల్ని కూసాబెట్టి మాట్లాడితే నీ పెళ్లి జరుగుతుంది లేకుంటలే మాట నేను చెప్పింది తప్పైతేనే ఈ పెళ్లి కొప్పుకుంటా లేకుంటే ఆ మౌని పేరు నీ నోట్లకెళ్ళి రావద్దు ఏంది ఏం టీచర్ అమ్మా సార్లేరా ఉన్నారు పిలుస్తా నీ కొడుక అవునమ్మా సిటీలో పెద్ద డాన్స్ సెంటర్ నడు మంచి సంగతి పొలం లేదు అది కాదు సార్ తమ్ముడు చెప్పింది కదా మాటే నా మాట ఇంకేమున్నది గబో టైంకి వచ్చినవు ఇగో మా తమ్ముని బట్టలు నీకు మంచిగా సరిపోతాయి కొత్త ఒక్కసారి వేసిండు ఇగో తీసుకో ంద్ర వదిలేస్తావా నన్ను అవుని అట్లా అనట్లే నేను చచ్చిపోతా కానీ నేను వదలనే కొంచెం డౌట్ వచ్చిన చంపేస్తుండే మా ఒళ్ళు మన పెళ్లికి ఒప్పుకోరబ్బా మనమే ఎదురేం చేసుకుంటే మా బాబాయ్ అయితే నేను సచ్చేదాకా వదలడు నాకు తెల్లు ఏదో ఒకటి చేద్దాం నాతో ఈ నరకమే కాదు పద పద పోదాం చేసిందా నీకు ప్రేమిస్తే చంపేస్తారా చంపేస్తారా అని డైలాగ్ లేచినావు కదా ఇప్పుడు చెప్తాను నేను చంపేస్తారు మాకు పెళ్ళి చేయన్నారు ఏందిరా నన్ను కూడా చదవమంటావా అన్నా ఎస్ఐ కాదన్నా ఎస్ఐ అయితే ఏందిరా అన్నాడ ఎస్ఐస్ అన్ని చంపేసి యాక్సిడెంట్ గా చేసిండు మొత్తం ఇలాంటి వాడేసిండు నువ్వేం పీకుతున్నావు అన్నా ఏం మాట్లాడుతున్నాడమ్మా ఇడు కొంచెం నువ్వన్నా చెప్పు మాకు పెళ్లి చేయన్నా అరే ఆళ్ళతోనే అవుతుందిరా అలా సైడ్ పైసాలు ఉన్నాయి లాయర్లు ఉన్నారు గుంటలు ఉన్నారు నీ సైడ్ ఎవరు ఉన్నారు రా నువ్వు నా కదా అన్నా కాదురా నన్ను ఉద్రాయ్ ఇంకా వేరే దారి లేదురే వంతె ఊరొదిలే లేపోద్దాం మనకి ఎవరు లేరిటా ఆ సంగతి ఎవరికి చెప్పుకున్నా ఆ హెల్ప్ మాత్రం చేయి ఏడి పోదాం అని డిసైడ్ అయ్యారా నువ్వు ఈ అమ్మాయిని ఏడి పట్టకపోయినా ఈ అమ్మాయి నీతోనే ఉందని తెలవని వాళ్ళ బాబాయికి వారం పట్టదు ఆయన ఊకుంటాడా అరే ఇంత పొడుగా ఆలోచించా సన్నీకేష్ షీట్ మొత్తం చదివిన వాళ్ళు మటర్ని యాక్సిడెంట్ చేసిర్రు మనం కూడా అదే చేయాలి వేరే దారి లేదు ఎట్లా నువ్వంటే సిటీలో సెటిల్ అయినవరా ఈ అమ్మాయికి నీకు పరిచయం ఉందని ఎవ్వరికి తెలియదు ఆ ఫికర్ అయితే లేదు ఇక అమ్మ అంటే ఎట్లనో అట్లా ఇక ఒప్పు మామినే మా అందుకే మీ బాబాయ్ మీ జోలికి రావద్దంటే మీరు లేచిపోడు కాదు ఈ అమ్మాయి చచ్చిపోయినట్టు నమ్మేయాలి అర్థం కాలేదన్నా ఇప్పుడు ఈ అమ్మాయి అల్లింటి పోతుంది ఆరు నెలలు ఉంటుంది ఓ తెల్లారి గట్ల లేచి నా సావుకు నేనే కారణం అని చెప్పి సూసైడ్ నోట్ రాసి బయటకు వస్తుంది అప్పుడు మీ ఇద్దరు ఎటుకన్నా పోయి సెటిల్ మా బాబాయ్ రాసేస్తా పేరు పోతుంది వామ్మో కేసు అవుతుంది అప్పుడు మీ ఇద్దరు నేనే పట్టుకోవాలి అదొద్దు నేను ఆ బిడ్జి దానికి పోయి నీ కాళ్ళ పట్టీలు చున్ని చెప్పులాడ పడేస్తా నువ్వు లెటర్ జీపేకి ఇచ్చి నేను పంపిస్తాను మీరిద్దరు పెళ్లి చేసుకుని ఎక్కడికైనా పోను కానీ ఒక్కటే ప్రాబ్లం ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి పోలేదు పోలేదు సరే ఈ ఆరు నెలలు ఏం చేస్తావరా ఎట్లన్నా దూరం ఉండాలి కదా దుబాయ్ పోతా కొన్ని పైసలు జమ చేసుకొని ఆ తర్వాత మార్నింగ్ దుబాయ్ తీసుకోబోతా అబ్బో అట్లయితే పేరు మార్చి పాస్పోర్ట్ తీయాలి మౌనిక రాణి కదా ఎమ్రాని అని చేస్తాం ఏమంటారా మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని చెప్తే మీరేం చేయాలో నేను చెప్తా